Bichkunda mandal, Kamareddy district. మా ఊర్లో వచ్చేసి పొగాకు తంబాకు ఉంటుంది కదా, దాని బట్టీలు నడుస్తాయి. కామారెడ్డిలోనే హైయెస్ట్ విలేజ్ మాది, ఎక్కువగా ఉండే బట్టీలు. మా ఇంట్లో చిన్నపిల్ల ఉన్నాడు, పిల్లగాడు 1.5 ఇయర్. అతనికి నైట్ 2 గంటలకు 3 గంటలకు లేచి 2-2 గంటలు దగ్గుతూ ఉంటుండే, అస్తమా టైప్. ఎంత చూపించినా తగ్గలేదు. మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ పీడియాసత్వ అదుల్సా కప్ సిరప్ दो दिया सर मैंने, 15 दिन में ख़त्म होगा पूरा क्लियर।
वाह वाह वाह, గ్రేట్.
లాస్ట్ మంత్ నాది హిమోగ్లోబిన్ వచ్చేసి 8 అయిందండి. ఇప్పుడు నేను అకోసోనా లాస్ట్ మంత్ 1 మంత్ నుంచి వాడుతున్నాను. లాస్ట్ జస్ట్ 2 డేస్ బ్యాకే నేను టెస్ట్ చేయించుకున్నాను. నా హిమోగ్లోబిన్ వచ్చేసి 11 వచ్చేసింది.
Super.
And that is my hemoglobin is very rare blood.
Sound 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 sound.
నా బ్లడ్ అనేది చాలా యూనిక్ అనమాట, very rare. So I need to maintain that.
Great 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 great.
ఏమేం ప్రోడక్ట్ యూజ్ చేశారు మేడం?
Only Acaisona and detox.
Detox Aloe Triphala and Acaisona.
Triphala. Yes sir.
నాకు ఒక ఫ్రెండ్ ఉంది, తనకి హెడేక్ ఉంది. హెడేక్ రాత్రిపూట నిద్రపోదు అన్నట్టు. అయితే ఎంఆర్ఐ చేయించారు, చాలా డబ్బులు 1 లాక్ వరకు ఖర్చు పెట్టారు. 3 ఇయర్స్ నుంచి నిద్ర రావట్లేదు. సో నాకెందుకో అనిపించింది, ఇక్కడ సనేజ్లో ఒక ప్రోడక్ట్ చూసిన, నస్యా డ్రాప్ అని. దాంట్లో క్యాటలాగ్లో చూసిన హెడ్ ప్రాబ్లం, నోస్, ఇంకా ఇయర్, త్రోట్ ప్రాబ్లం పోతుందని. సో నేను ఆమెకి సజెస్ట్ చేసిన. అది ప్రోడక్ట్ కాస్ట్ తక్కువనే ఉంది, కానీ నాకు ఎందుకో చాలా నమ్మకం అనిపించింది. అండ్ నేను స్పిరిచువాలిటీ కూడా చాలా నమ్ముతాను. నేను నమ్మి చెప్పాను, ఈ ఇన్ని రోజులు ఇంత కష్టపడి డబ్బులు పెట్టినావు కదా, ఇది ఒక్క దానిపైన పెట్టి చూడు అంటే సరే అని ఆమె తీసుకుంది. తీసుకొని ఆమె 2 డ్రాప్సే వేసిందంట. అది కూడా ఇక్కడ ఒకటి వేసింది, ఇక్కడ ఒకటి వేసింది. వేసి ఆమె నిద్రపోయింది. అప్పుడు ఫస్ట్ డేలోనే ఆమెకి నిద్ర రానిది నిద్ర వచ్చేసింది. అయితే 3 డేస్ వాడింది ఆమె. 3 డేస్ తర్వాత నుంచి నిద్ర ప్రాబ్లం అనేది వెళ్ళిపోయింది, మంచిగా నిద్రపోతుంది. లేకుంటే డాక్టర్లు ఆమెకి డిప్రెషన్లో ఉంది అని చాలా మెడిసిన్స్ నిద్రకి ఇస్తారు కదా, ఆ మెడిసిన్స్ అన్నీ ఇచ్చారు. ఇప్పుడు ఆమె 3 డేస్ వాడింది, తర్వాత నుంచి ఆ మెడిసిన్స్ అన్నీ బంద్ అయిపోయినాయి, కూల్గా నిద్రపోతుంది. సో ఈ ఆయిల్ చాలా మంచిగా ఉంది.
Great great great
సో అది నేను మా ఫ్రెండ్ చెప్పింది, నేను కూడా పర్సనల్గా చూసిన ఆమెకి, అందుకని మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అందుకని చెప్తున్నా. Thank you, thanks.
great great great. చలో.
పేరు అనిత. నేను సనర్జీ 3 మంత్స్ నుండి చేస్తున్నాను. సో నా కొలీగ్ సంతు అని జుల్కల్లో ఉంటుంది. అమ్మాయికి అస్తమా ప్రాబ్లం ఉండేది. తన యొక్క ప్రాబ్లం ఒక 3 ఇయర్స్ నుండి ఫేస్ చేస్తుంది. అయితే సరే అని ఒకసారి కరుణాకర్ సార్తో మాట్లాడేసి తనకి ప్రొడక్ట్స్ ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే జ్ఞానోడర్మా, సీబక్తన్, ఆయుప్రో, శతవారి. ఇవి 2 మంత్స్ నుండి యూస్ చేస్తుంది. ఆ అమ్మాయి ఇప్పుడు ఏమంటుందంటే, అక్క నాకు దమ్ము రావడం, అంటే ఎర్లీ మార్నింగ్ లేవలేకుండా ఉండడం, తిన్న తర్వాత ఆయాసం రావడం, మధ్య నైట్లోనే లేచి పడుకోకుండా కూర్చోవడం, ఇలాంటివన్నీ ఏవి సిమ్టమ్స్ లేవు. నేను నెక్స్ట్ మంత్ బంద్ చేయాలా అని. కానీ మేము 6 మంత్స్ రెగ్యులరేషన్ చేయమని చెప్పేసి అని చెప్పడం జరిగింది.
Great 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 great.
District Varni mandal. నేను ఇచ్చిన పేషెంట్లకు ఇద్దరు పెరాలసిస్ పేషెంట్కి ఇచ్చాను. ఇద్దరు పెరాలసిస్ పేషెంట్కి కూడా వితిన్ 20 డేస్లో రిజల్ట్ వచ్చింది. ఒక పేషెంట్కి ఇచ్చినప్పుడు 20 డేస్లో ఆయన 5 lakhs ఖర్చు పెట్టుకున్నాడు. అయినా కానీ ఆయనకు మూమెంట్ రాలేదు. తర్వాత మన ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎక్సెల్ నడుపుతున్నాడు.
कौन से कौन से प्रोडक्ट दिए?
అకాయ్ సోనా, గార్లిక్, జిలాయ్, మొరింగా, ఆయు ప్రోటీన్, స్పిరులినా.
वाह वाह वाह, combination. Okay, good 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 good. चलो नेक्स्ट. यस.